Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili పట్టణం చిన్న బస్టాండు ఒంగోలు కర్నూలు రహదారిపై మహిళలు రాస్తారోకో చేపట్టారు. నిన్ను గాలివాన భీభత్సంకు విద్యుత్ అంతరాయం ఏర్పడి ఇరవై నాలుగు గంటల సమయంలో అవుతున్న ఇప్పుడు వరకు విద్యుత్ సౌకర్యం కల్పించకపోవడంపై నిరసిస్తూ తక్షణమే లైన్మెన్ను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థానికులకు నచ్చాజెప్పి రాస్తారోకోను విరమింపజేశారు. అనంతరం భారీగా నిలిచిన ట్రాఫిక్ను పొదిలి ఎస్ఐ వేమన ఆధ్వర్యంలో క్రమబద్ధీకరణ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత మహాసభ నాయకులు దర్నాసి పెద్దన్న, స్థానిక నేతపాలెం చెందిన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు గంటలైనా కరెంట్ ఇవ్వని అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి లైన్ మ్యాన్ వెంటనే. సస్పెండ్ చేయాలి కరెంటు లైన్ మ్యాన్ వెంటనే. సస్పెండ్ చేయాలి శివరామకృష్ణ వెంటనే. సస్పెండ్ చేయాలి శివరామకృష్ణ వెంటనే. లైన్ మ్యాన్ కరెంట్ ఇవ్వాలి, నేతపాలెనికి కరెంట్ ఇవ్వాలి, ఇవ్వాలి నేతపాలెనికి ఇవ్వాలి కరెంటు నేతపాలెనికి. సస్పెండ్ చేయాలి లైన్ మ్యాన్ ని. సినిమా స్టాండ్ ఏరియాలో లైన్ మ్యాన్ సస్పెండ్ చేయాలి వెంటనే. సస్పెండ్ చేయాలి లైన్ మ్యాన్ వెంటనే. సస్పెండ్ చేయాలి లైన్ మ్యాన్ వెంటనే. సస్పెండ్ చేయాలి లైన్ మ్యాన్ వెంటనే. ప్రభావం వల్ల నేతపాలెంలో కరెంటు పోయి నిన్న నాలుగున్నర కరెంటు పోతే ఈ రోజు కూడా నేతపాలెంలో కొంత ఏరియాలో కరెంటు ఇవ్వకుండా లైన్ మ్యాన్ అనేటువంటి శివరామకృష్ణ లైన్ ఇంతవరకు ఇవ్వకుండా ఈ రోజు కూడా చిన్న పిల్లలతో సహా నీళ్లు లేకుండా అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ ఇబ్బందులు కూడా గమనించకుండా చేస్తున్నాడు. ఈ మధ్య కూడా తాగనీళ్లు తీసి తాగనీళ్లు వదిలేటప్పుడు కరెంట్ లైన్ తీయమని కలెక్టర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు చెప్తే ఆ విషయం కూడా లైన్ మ్యాన్ పట్టించుకోకుండా, ఏ మాట్లాడకుండా, డి గారు మాట్లాడకుండా తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నాడు. కాబట్టి లైన్ మ్యాన్ వెంటనే సస్పెండ్ చేసి తక్షణమే కరెంట్ను పునరుద్ధరించాలని కోరుతున్నాం నేతపాలెం తరఫున.
మీరు పై- మీరు మీ పార్టీ వాళ్ళంటే వాటిని బ్రాండ్ చేయడానికి అసలు అతను ఎవరు మాట్లాడటానికి? అసలు పార్టీ నాయకుడా లేకపోతే ఓ, ఇది చెప్పు.
ఒక అరగంట కాదు కాదు కాబట్టి సార్తో మాట్లాడదాం.